హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telanganaలో ఆసరా పింఛన్లకు సంబంధించి telangana ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో దానితో పాటు చాలామంది డిసెంబర్ నెల ఆసరా పింఛన్లు ఎప్పుడు అకౌంట్లో వేస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. సో ఈ వీడియోలో అసలు ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన అప్డేట్ ఏమిటి, దాంతోపాటు డిసెంబర్ నెల ఆసరా పింఛన్లు ఎప్పుడు అకౌంట్లో వేస్తారో డీటెయిల్గా తెలుసుకుందాము. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, డిసెంబర్ నెల ఆసరా పింఛన్లు ఈ నెల 15వ తారీఖున అంటే జనవరి 15వ తారీఖున అప్డేట్ కావడం జరుగుతుందన్నమాట. సో 15వ తారీఖున అప్డేట్ అయ్యాయి కాబట్టి డిసెంబర్ నెల ఆసరా పింఛను ఎవరైతే పింఛన్దారులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలోకి రావాలంటే తప్పకుండా ఒక 10 రోజుల టైం అయితే పడుతుందన్నమాట. అంటే 15వ తారీఖు అప్డేట్ అవుతాయన్నమాట. 15వ తారీఖు దగ్గర నుంచి 10 రోజులు అంటే 25th మనకు ఆసరా పింఛన్లు అకౌంట్కి రావడం జరుగుతుందన్నమాట. telanganaలో ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఆసరా పింఛన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళకి మాత్రము 20వ తారీఖు దగ్గర నుంచి 22వ తారీఖు మధ్యలో పింఛన్ అకౌంట్కి రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ రోజు దివ్యాంగులకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఒక అప్డేట్ కూడా రావడం జరిగిందన్నమాట. ఏమిటా అప్డేట్ అంటే, ఎవరైతే telanganaలో ఆసరా పింఛన్ తీసుకునే దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళకి ఏప్రిల్ నుంచి కొత్త పింఛన్లు అంటే ప్రభుత్వం పెంచుతామని చెప్పేసిన కొత్త పింఛన్లు అకౌంట్కి వేస్తామని చెప్పేసి ప్రభుత్వము అఫీషియల్గా చెప్పడం జరిగిందన్నమాట. సో ఏప్రిల్ నెలలో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త పింఛన్లు అంటే ప్రభుత్వం ప్రస్తుతము 4016 రూపాయలు ఇస్తూ ఉంది కదా, ఈ 4016 రూపాయలని 6016 రూపాయలకు పెంచేసి ఏప్రిల్ నెలలో ప్రభుత్వము ఎవరైతే పింఛన్దారులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలో జమ చేయబోతూ ఉందన్నమాట. సో వచ్చే నెలలో బడ్జెట్లో మనకి దివ్యాంగుల పింఛన్లపై మనకి ఒక చర్చ కూడా జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే నెక్స్ట్ అప్డేట్ ఏమిటంటే, సో ప్రభుత్వం ఆసరా పింఛన్ అన్ని కూడా సర్వే చేస్తూ ఉంది కదా, ఈ సర్వే అనేది మనకి ఫిబ్రవరి నెలలో కంప్లీట్ అయిపోతుందన్నమాట. సో ఫిబ్రవరి నెలలో సర్వే మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి ఫిబ్రవరి నెలని బిల్లు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉంటుందన్నమాట. సో చాలా మంది యొక్క ఆసరా పింఛన్లు ఇంతకు ముందే సర్వే చేయడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం ఆసరా పింఛన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వాళ్ళు ఎవరు కూడా కంగారు పడకండి, మీ పింఛన్ ఎగిరిపోతుందని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకు ముందే ప్రభుత్వము సో 2024లోనే మొత్తం అన్ని పింఛన్లు కూడా సర్వే చేయడం జరిగిందనమాట. అప్పుడే చాలా మంది యొక్క పింఛన్ అన్ని కూడా ప్రభుత్వము ఏరివేయడం జరిగిందనమాట. సో మీకు గుర్తుందో లేదో ఇంతకు ముందు కూడా కొన్ని పింఛన్లు పోయాయని చెప్పేసి మనకి అప్డేట్ కూడా రావడం జరిగిందనమాట. సో అప్పుడే ఎవరైతే అనర్హులు ఉన్నారో అటువంటి వాళ్ళ యొక్క పింఛన్లు మొత్తం కూడా ప్రభుత్వం ఏరివేయడం జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడు ఎక్కువ పింఛన్లు ఎగిరిపోయే అవకాశం అయితే లేదనమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా పింఛన్లు పెంచే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దివ్యాంగుల పెన్షన్ల పెంపుకు సంబంధించి జీవోని ప్రభుత్వము ఫిబ్రవరి నెలలోనే ప్రవేశపెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట క్యాబినెట్ లో. సో ఫిబ్రవరి నెలలోనే ప్రభుత్వం జీవోని కూడా అప్రూవ్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఫిబ్రవరి నెలలో బిల్లు కనుక ఓకే అయితే ఏప్రిల్ నుంచి కొత్త పింఛన్లు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలోకి రావడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే మామూలు వాళ్ళు ఉంటారో, అంటే వృద్ధులు కావచ్చు, డయాలసిస్ పేషెంట్లు కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఇటువంటి వాళ్ళ గురించి ఇంకా ఎటువంటి అప్డేట్ కూడా రాలేదన్నమాట. సో దివ్యాంగులకు పెంచితే తప్పకుండా వీళ్ళందరికీ కూడా పెంచే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా కంగారు పడకండి. సో ఏప్రిల్లో మనకి తప్పకుండా పింఛనాన్ని కూడా పెంచే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆల్రెడీ ప్రభుత్వం అఫీషియల్గా ఈ అప్డేట్ బయటకు రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, ఎవరైతే డిసెంబర్ నెల ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా పింఛన్ ఎప్పుడు వస్తుందో మొత్తం అన్ని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి.